ప్రేక్షక మహాశయులకు, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులందరికీ కూడా హృదయపూర్వక ఆశీస్సులు. అందరికీ కూడా ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ మహాసరస్వత్యై నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజాన పద్మార్కం గజానన శంమనేకదంతం భక్తానాం ఏకదంతమాస్మహే. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్ష్మి పద్మకేశరవర్ణిని నిత్యం పద్మాలయం దేవి సామం పాతుం సరస్వతి భగవతే భారతే నిశేష జాడ్యావహ. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. ఓం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై సద్గురుదేవ. ఓం శ్రీమాత్రే నమః. మహాసరస్వత్యై నమః. ఈరోజు మనము వార వారంగా ఈ యొక్క వార ఫలితాలు, ఈ గ్రహాల యొక్క సంపత్తి, ఈ గ్రహాల్లో ఉచ్చ నీచ స్థానాలు, మనం కొన్ని రాశి ఫలితాలు పంచాంగరీత్యా కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాము. ఈ పంచాంగరీత్యలో ప్రప్రథమంగా మొదట మేషరాశి వారికి ఈ గురు సంపత్తి కారకుడైన గురువు ధనకారకుడు, విద్యాకారకుడు, వివాహకారకుడు, ఉద్యోగకారకుడు. అలాంటి గురుదేవుని యొక్క అనుగ్రహంతో ఈ గురు విశేషాలు తెలుసుకుంటున్నాము. గురువు కూడా సంపూర్ణంగా బలం ఉన్నందున ఈ రాశి వారికి గురుబలం కూడా ఈ వారంలో కూడా సంపూర్ణంగా ఉంది. తరువాత ఈ విషయాల్లో విద్యాపరంగా కానీ పోటీ పరీక్షల్లో కానీ మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి ఈ రాశి వారికి. ఉద్యోగ అవకాశాలలో, వివాహ కార్యక్రమాలు కూడా మంచి ఫలితాలు కూడా వస్తుంటాయి. చక్కటి ఫలితాలు కూడా పోటీ పరీక్షల్లో కూడా విదేశ యానంలో కూడా వీరికి మంచి అవకాశం ఉంది. గృహ నిర్మాణంలో కానీ, స్థల నిర్మాణంలో కానీ, స్థలం కొనుగోలులో కానీ ఈ యొక్క ఈ మేషరాశి వారికి అనుకూల ఫలితాలు వస్తుంటాయి. గురువు యొక్క సహాయ సహకారాలతో కూడా ఈ శని ప్రభావం కూడా ఈ మేషరాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. ఈ శని అనుకూలంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు ముందంజలో ఉంటుంటాయి. కొన్ని కార్యక్రమాలు కూడా కొంత ఆలస్యంతో కూడా కష్టంతో కొన్ని పనులు కూడా నష్టంతో కొన్ని పనులు కూడా జరుగుతుంటాయి.
వీరు కూడా ఈ శని ప్రభావంలో కూడా శని మన కార్యక్రమాలకు అధిపతి అయినందువలన కొన్ని కార్యక్రమాలు కూడా ముందంజలు వెనుకంజలు జరుగుతుంటాయి. ఈ రాశి వారు కూడా శని ప్రభావమైనా కూడా నవగ్రహాల్లో శనీశ్వరుడికి ఆరాధన, తైలాభిషేకాలు, శనీశ్వరుడి యొక్క పూజా కార్యక్రమాలు జరిపి విశేష ఫలితాలు కూడా పొందవలని కూడా కోరుతున్నాము. శని వలన కూడా మిశ్రమ ఫలితాలను నడుస్తుంది. వీరికి శని ప్రభావంతో కొంత అనుకూలత, కొంత ప్రతికూలత కూడా జరుగుతుంది. అన్ని మిగతా గ్రహాల సంపత్తి అనుకూలంగా ఉన్నందున వీరికి కూడా విశేష యోగం కూడా చెప్పవచ్చు. వీరికి వారంలో అదృష్ట సంఖ్యలు 5, 9, 19, 20, 31 ఈ సంఖ్యల్లో మంచి అనుకూల అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క అదృష్ట వారాల్లో కూడా వీరికి సోమవారము, గురువారము, శుక్రవారాల్లో బాగా చక్కగా యోగిస్తుంది. వీరికి ఇంకా వేసుకోవాల్సిన దుస్తుల్లో కూడా ఎరుపు రంగు దుస్తులు, పసుపు రంగు దుస్తులు, గోధుమ రంగు దుస్తులు ధరించిన విశేష ఫలితాలు కూడా ఉంటాయి. వీరికి కూడా విదేశ గమనంలో కానీ, ఎక్కడైనా ఉన్నత పదవుల్లో కానీ వీరు అన్ని రంగాలు కూడా రాణిస్తుంటారు. కొన్ని మధ్య మధ్యలో శని ప్రభావం ఆందోళనకర సంఘటనలు, అనుకోని వ్యతిరేక శక్తులు ఇంటా బయట సంఘంలో కానీ చాలా మార్పులు వస్తుంటాయి. వీరికి అనుకూలంగా శని ప్రభావం వలన మనం విశేషంగా పూజలు ఆచరించామంటే దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. ఇది మేషరాశి వారి యొక్క సారాంశము. తదుపరి వృషభ రాశి వారికి గురువు కూడా అనుకూల పరిస్థితి, మధ్యలో గురువు అనుకూలత ప్రతికూలత రెండు కూడా మనకు వర్తిస్తుంటాయి. ఈ గురువు కూడా కొంత అనుకూలత ప్రతికూలతలు కూడా చేస్తుంటాడు. వీటి వల్ల కూడా విశేషంగా కూడా కొన్ని నష్టాలు కష్టాలు కూడా వస్తుంటాయి. ఈ గురు ఆరాధన ఈ రాశి వారు కూడా కొంత గురు చరిత్ర, కొంత గురు స్థలాలు దర్శనాలు ఇలాంటివి ఆచరించాలంటే విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. గురువు అనుకూలత వలన ప్రతికూలత వలన కూడా వీరికి కొన్ని కార్యక్రమాల్లో ఆటంకాలు, రావలసిన ధనము కూడా ఆలస్యంగా జరుగుతుంది. తరువాత ఈ వృషభ రాశి వారికి మధ్య మధ్యలో చికాకులు, మనస్సుకు అశాంతి, కుటుంబ సమస్యలు, ఇంటా బయట సమస్యలు కూడా గురువు ప్రతికూలత వలన ఉంటుంటాయి. వీరు కూడా గురువు ఆరాధన, నవగ్రహాల్లో గురుదేవుని ఆరాధన, శనగలు దానము, ఈ గురుడికి పసుపు రంగు వస్త్రాలుతో పూజా కార్యక్రమాలు జరిపించి పసుపు పుష్పాలతో అడిగిన కార్యక్రమాలు ఈయన చేశారంటే చక్కటి ఫలితాలు వస్తుంటాయి. ఈ గురువు అనుగ్రహం వలన ప్రతి గురువారం కూడా మీరు విశేషంగా గురుక్షేత్రాలను దర్శించండి. గురుక్షేత్రాలు దర్శించారంటే విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ గురు ప్రభావమే అన్ని కార్యక్రమాలు కూడా కారణమవుతుంది. ఈ వృషభ రాశి వారికి కూడా కొంత ఉన్నతి పదోన్నతి కూడా కొంత అంతరాయాలు కలుగుతుంటాయి. ఈ అంతరాయాల వల్ల కూడా కొంత శనీశ్వరి ఆరాధన కూడా ఉంటుంది. శని ప్రభావం కూడా ఈ రాశి వారికి కూడా కొంత శుభ సూచకాలు, కొంత అశుభ సూచకాలు కూడా ఉన్నాయి. కొన్ని ఆందోళనకర సంఘటనలు కూడా ఉంటుంటాయి. వీరికి నవగ్రహాల్లో శనీశ్వరుని ఆరాధన కూడా చాలా ముఖ్యమైనది. తిలద నూల దానాలు, నల్లటి వస్త్రాలు, ఇలాంటి వస్తువులు, తర్వాత జమ్మిపత్రితోటి స్వామివారికి పూజా కార్యక్రమాలు ఈ వృషభ రాశి వారికి ఆచరించాలంటే విశేష ఫలితాలు ఉంటాయి. వీరికి అదృష్ట సంఖ్యలు కూడా 11, 16, 18, 21, 25, 30 సంఖ్యలు వీరికి బాగా అదృష్ట సంఖ్యలు. తర్వాత వీరికి మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము ఈ వారాలు కూడా అదృష్ట వారాలు. వీరు ధరించవలసిన వస్త్రాలు కూడా ఎక్కువగా నీలం వస్త్రాలు, పసుపు రంగు వస్త్రాలు, ఎరుపు వస్త్రాలు, గోధుమ రంగు వస్త్రాలని ధరించండి. మంచి శుభ సూచకాలు ఉంటాయి. వీరికి అదృష్ట సంఖ్య 5 సంఖ్య బాగా యోగిస్తుంది. ఈ అదృష్ట సంఖ్యలో మీరు ఏదైనా కార్యక్రమాలు చేశారంటే అన్ని కార్యక్రమాలు కూడా ముందంజలో ఉంటుంటారు. విశేష ఫలితాలు కూడా ఈ వృషభ రాశి వారికి వస్తుంటాయి. మిథున రాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉండడము, శని ప్రభావం కూడా లేకపోవడం వల్ల కూడా ఈ మిథున రాశి వారికి కూడా మంచి ఫలితాలు వస్తుంటాయి. గురు విద్యా ధనకారకుడు. తరువాత అనుకూల పరిస్థితులు విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, ధనపరంగా కానీ, రావాల్సిన రాబడి కానీ విశేషంగా ఫలితాలు ఉంటుంటాయి. మనము ఈ గురు ప్రభావం వల్ల కూడా విద్యాపరంగా కూడా అనుకూలత, వివాహాల్లో కూడా ముందంజలో ఉంటారు. నిరుద్యోగ సమస్యలు కూడా వారు కూడా నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశం వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ శని ప్రభావం వల్ల కూడా కొంత అనుకూలత కూడా సంపూర్ణంగా ఉంది. శని ఆరాధన ఇంకా చేస్తే విశేషంగా మంచి ఫలితాలు వస్తుంటాయి. ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ విశేషాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. కార్య జయము, ఇంటా బయట సమస్యలు లేకుండా అన్నీ కూడా పరిష్కారం అవుతుంటాయి. ఇంకా విశేషంగా శని ప్రభావం వల్ల కూడా అనుకూల పరిస్థితులు, అనుకూల దాంపత్యత, ఈ ఉద్యోగాల్లో కానీ, రాజకీయ పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, ఏదైనా సినీ పరిశ్రమలో కానీ అలాంటి వారికి కూడా చాలా గుర్తింపు ఉంటుంది. మంచి ఉన్నత పదవులు, అనుకోని ఆకస్మిక ధనయోగాలు ఈ రాశి వారి కూడా, ఈ మిథున రాశి వారి కూడా చెప్పుకోవాల్సిన విశేషాలు. వీరు కూడా వీరికి కొన్ని కొన్ని గ్రహ విశేషాల్లో కూడా కొన్ని ప్రతికూల గ్రహ విశేషాలు కూడా అనుకూలిస్తాయి. వీరికి సంఖ్యాపరంగా కూడా 5 సంఖ్య, 9 సంఖ్యలు, 11 సంఖ్యలు, 16 సంఖ్యలు, 21 సంఖ్యలు వీరికి బాగా రాణిస్తాయి. అనుకూలమైన వారాల్లో కూడా వీరికి మంగళవారము, బుధవారము, గురువారము, శనివారాలు కూడా వీరికి బాగా రాణిస్తాయి. ఇక వీరు ధరించవలసిన దుస్తుల్లో కూడా ఎరుపు రంగు దుస్తులు, గోధుమ రంగు దుస్తులు కూడా ధరించినా కూడా వీరికి మంచి చక్కటి ఫలితాలు వస్తాయి. వీరికి సంఖ్యాబలంలో కూడా 5 సంఖ్య అదృష్టం సంఖ్య. ఈ అదృష్ట సంఖ్యను బట్టి కూడా మీ యొక్క దిశల వారికి కూడా ఉత్తమ ఫలితాలు వస్తుంటాయి. ఇక కర్కాటక రాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉన్నందున మంచి ఫలితాలు వస్తుంటాయి. ఈ కర్కాటక రాశి వారికి కూడా ఉన్నత విద్యల్లో కానీ, ఉన్నత పదవుల్లో కానీ, యువతి యువకుల్లో ఇంకా నిరుద్యోగ సమస్య లేకుండా మంచి అవకాశం ఉంది. ఈ గురు ప్రభావంతో కూడా ఉన్నత విద్యలకు, పోటీ పరీక్షలు కూడా ముందంజలో ఉంటారు. కర్కాటక రాశి వారి ఫలితాల్లో గురు ప్రభావం కూడా సంపూర్ణంగా ఉంది. శని ప్రభావం కూడా అష్టమ శని ప్రభావం వల్ల కూడా వీరికి మానసిక ఆందోళనలు, ఒకసారి భయాలు, తర్వాత అనుకూల పరిస్థితులు కాకుండా ప్రతికూల పరిస్థితులు ఇవి కూడా వర్తిస్తుంటాయి. కర్కాటక రాశి వారికి కూడా ఈ శని ఆరాధన, నవగ్రహాల్లో శని ఆరాధన, తైలాభిషేకాలు, శనీశ్వరుడికి తిలదానాలు, ఇంకా అనేకమైన ఛత్రము, నల్లటి వస్తువులు శనీశ్వరుడి కూడా దానాలు కూడా సమర్పించుకోవాలి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. ఈ కర్కాటక రాశి వారు కూడా 4 సంఖ్య, 16 సంఖ్యలు, 24 సంఖ్యలు, 29 సంఖ్యలు వీరికి బాగా మంచి శుభఫలితాలు ఇస్తాయి. అదృష్ట వారాల్లో కూడా వీరికి సోమవారము, మంగళవారాలు, గురువారాలు, శుక్రవారాలు కూడా వీరికి అదృష్ట వారాలు. ఇంకా వీరి యొక్క ధరించవలసిన దుస్తుల్లో కూడా ఎరుపు రంగు వస్త్రాలు, తరువాత నీలిరంగు వస్త్రాలు, ఇక మనము ధరించవలసిన వస్తువుల్లో కూడా ఈ దుస్తులు ధరించాలంటే వీరికి విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. వీరికి సంఖ్యాబలంలో కూడా 6 సంఖ్య మంచి అనుకూలత ఇస్తుంది.
ఇక సింహరాశి వారికి గురువు శని అనుకూలత, గురు ప్రభావం కూడా బాగా ఉంది. గురువులో కూడా ధనకారకుడైన గురువు, విద్యాకారకుడైన గురువు, గృహ సమస్యల్లో కానీ ఇంకా వయసు సమస్యల్లో కానీ గృహంలో ప్రశాంత వాతావరణము, భార్యాభర్త అనుకూలత, ధనం రావాల్సిన ధనాలు, ఇలాంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. పోటీ పరీక్షల్లో కూడా ఉన్నత విద్యలో కూడా మంచి ఫలితాలు ఉంటాయి. వివాహం కాని వారికి కూడా వివాహం అయ్యే సూచనలు ఉన్నాయి. ఇంకా శని అధిపతి వారి వల్ల కూడా శనీశ్వరుడి ప్రభావంతో సింహరాశి వారికి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి శని ప్రభావంతో ఆరోగ్యపరంగా కూడా సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉంటారు. వీరికి ఇంకా శని ప్రభావం కూడా మంచి ఉన్నత విద్యలో కానీ మంచి వర్తిస్తుంది. మంచి జీవనోపాధిలో కూడా వీరు రాణిస్తారు. ఇంటా బయట సమస్యలు లేకుండా అన్ని సమస్యలు కూడా వీరు పరిష్కారం చేసుకొని అనుకూలంగా ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో కూడా మంచి ఫలితాలు వస్తాయి. వీరికి సంఖ్యాబలంలో కూడా 19 సంఖ్య, 29 సంఖ్య, 30 సంఖ్యలు వీరికి మంచి అవకాశాలు. తర్వాత వీరికి విశేషమైన వారాలు సోమవారము, శుక్రవారము, శనివారము, ఆదివారాల్లో కూడా వీరికి మంచి అదృష్ట ఫలితాలు వస్తుంటాయి. వీరు ధరించవలసిన దుస్తులు కూడా ఎరుపు వస్త్రాలు, నీలపు రంగు, తరువాత పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల కూడా వీరికి చక్కటి ఫలితాలు వస్తాయి. ఇంకా వీరికి సంఖ్యాబలంలో అష్టమ సంఖ్య, 8వ సంఖ్య వీరికి మంచి యోగ ఫలితం వస్తుంది. ఇక కన్యారాశి వారికి గురువు యొక్క సంపత్తి, విద్యాకారకుడు అనుగ్రహం వలన గృహంలో సంతోష వార్తలు, విద్యాపరంగా ఉన్నత విద్యల్లో రాణింపు, అవివాహితులు వివాహయోగము, ఇలాంటి సూచనలు కూడా సంపూర్ణంగా ఉన్నాయి. వీరికి పోటీ పరీక్షల్లో మంచి అనుకూలత, విదేశయానం కూడా ఉంది. గురువు ప్రభావం వలన రావాల్సిన ధన రాబడి మంచి అవకాశాలు ఉన్నాయి, సువర్ణ అవకాశాలు. వీరికి కూడా శని ప్రభావం కూడా అనుకూలత ఉన్నా కూడా ఈ రాశి వారికి అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతుంటాయి. ఎలాంటి సమస్యలు లేకుండా సంఘంలో కానీ ఇంటా బయట సమస్యలు లేకుండా వారు మంచి రాణింపు పొందుతారు.
ఈ రాశి వారికి మిగతా గ్రహ సంపత్తి కూడా అనుకూలంగా ఉంది. బుధుని పరంగా కూడా వ్యాపారంగ పరంగా కూడా వీరు రాణిస్తారు. వ్యవసాయ పరంగా కూడా కుజుని అనుగ్రహంతో కూడా వీరికి అనుకూలత వలన కూడా రావాల్సిన పెట్టుబడులు, భూపరంగా కూడా మంచి సువర్ణ అవకాశాలు ఉన్నాయి. ఇక రాజకీయ పరంగా కూడా వీరికి సూర్యుని అనుగ్రహం వలన కూడా మంచి సుఫలితాలు ఉన్నాయి. అనుకోవాల్సిన పదవి యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి కూడా అదృష్ట సంఖ్యలు 11 సంఖ్య, 21 సంఖ్య, 25 సంఖ్యలు, 29 సంఖ్యలు వీరికి చక్కగా యోగిస్తాయి. తరువాత వీరికి అదృష్టమైన వారాలు కూడా శుక్రవారము, శనివారము, ఆదివారము, సోమవారాలు కూడా వీరికి మంచి అదృష్టము వరిస్తుంది. ఇక మీరు వేసుకోవాల్సిన దుస్తులు కూడా బూడిద రంగు వస్త్రాలు, గోధుమ రంగు వస్త్రాలు ధరించడం వల్ల కూడా వీరికి మంచి చక్కటి ఫలితాలు వస్తాయి. వీరి అదృష్టం సంఖ్య కూడా 7 సంఖ్య. ఈ 7 సంఖ్యలో కూడా వీరికి మంచి యోగంగా రాణిస్తుంది. 7, 17, 27 సంఖ్యలు, ఈ సంఖ్యలో కూడా వీరికి విశేష ఫలితాలు వస్తుంటాయి. ఇది కన్యారాశి వారికి. తదుపరి తులారాశి వారికి గురుకారకుడు, విద్యాకారకుడు, ఉన్నత విద్యా ధనాకారకుడు, ఈ యొక్క వివాహకారకుడు, వ్యాపారకారకుడు గురుని యొక్క అనుగ్రహంతో సంపూర్ణంగా అన్ని రంగాల వారు కూడా ఉత్తమ ఫలితాలు వస్తుంటాయి. ఈ గురుని అనుగ్రహంతో రావాల్సిన రాబడులు, మన సమస్యలు కూడా పరిష్కారం అవుతుంటాయి. విద్యాపరంగా కూడా ఉన్నత విద్యలో రాణిస్తారు. విదేశాల్లో కూడా మంచి చక్కటి అవకాశాలు ఉన్నాయి. ఇంకా చెప్పుకోదగిన విషయాలలో ఆధ్యాత్మిక పరంగా కూడా వీరికి మనశ్శాంతి, ప్రశాంతత ఉంటుంది. అనేక పుణ్యక్షేత్రాలు కూడా ఈ రాశి వారు దర్శిస్తారు. ఈ గురుపరంగా కూడా వీరు గురుక్షేత్రాలను దర్శించడము, గురుచరిత్ర పారాయణ చేయడాలు, గురునామస్మరణ చేయడము, దీనివల్ల విశేష ఫలితాలు ఉంటాయి. ఇంకా శని ప్రభావం వల్ల కూడా, శని కూడా అనుకూలత వలన ఏదైనా వ్యాపార పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ రాణించే యోగాలు ఉన్నాయి. శని కూడా మంచి ఉత్తమ స్థానంలో ఉన్నందున వీరికి అన్ని రంగాలు కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. వీరికి శని ప్రభావంతో ఆరోగ్యపరంగా కూడా ఏ సమస్యలు ఉండవు.
వీరికి అదృష్టమైన సంఖ్యలు 15, 25, 29, 30 సంఖ్యల్లో వీరు రాణిస్తారు. వీరికి అదృష్టమైన యొక్క వారాలు గురువారము, శుక్రవారము, శనివారము, ఆదివారాలు. ఈ వారాలు కూడా రాణిస్తుంటారు. తులారాశి వారి వారు ధరించవలసిన దుస్తులు కూడా ఎరుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల విశేష ఫలితాలు ఉంటాయి. ధైర్య సాహసాలతో కూడా వీరు ఏ కార్యక్రమాలైనా కూడా ఆచరిస్తుంటారు. పిల్లలు కూడా మన్ననలు పొందుతుంటారు. ఇంటా బయట సమస్యలు లేకుండా సమస్యలు కూడా పరిష్కారం చేసుకుంటూ అన్ని రంగాలు కూడా వీరు రాణిస్తుంటారు. వీరి అదృష్ట సంఖ్య 5 సంఖ్య. ఈ సంఖ్యాబలంతో కూడా వీరికి మంచి చక్కటి ఫలితాలు కూడా, సువర్ణ అవకాశాలు కూడా వస్తుంటాయి. ఇక వృశ్చిక రాశి వారికి గురు విద్యాకారకుడు, ధనకారకుడు, ఉద్యోగకారకుడు, ఇలాంటి వివాహకారకుడు, ఇలాంటి ఫలితాలు ఇస్తుంటాడు. అలాంటి ఫలితాలు కూడా, చక్కటి ఫలితాలు కూడా గురువు అనుగ్రహంతో కూడా ఈ వృశ్చిక రాశి వారికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. అయినా కూడా చతుర్థ శని ప్రభావం వలన ఈ వృశ్చిక రాశి వారికి మనశ్శాంతి లోపిస్తుంది. ఆ మనశ్శాంతి లోపించడం వల్ల కూడా వీరికి ఆందోళనకరంగా కూడా కొంత భయభ్రాంతులు కూడా లోనవుతుంటారు. ధైర్య సాహసాలు కూడా కోల్పోతుంటారు. వీరు తక్షణమే శనీశ్వరుడికి శనివారం రోజు తైలాభిషేకము, ఈ యొక్క శనీశ్వరుడికి శమీపత్రంతో పూజలు, తర్వాత నువ్వుల దానాలు, నలుపు వస్త్రాల దానము, ఇనప వస్తువుల దానము చేసే దానివలన చాలా కూడా ఈ పాప ఈ విశేషం కూడా పరిహారం అవుతుంది. శని ప్రభావం వలన కూడా మీకు విశేష యోగాలు వస్తుంటాయి. అన్ని కార్యక్రమాలు కూడా ముందంజ వేస్తుంది. కార్యాటంకాలు జరగకుండా కార్యసిద్ధి జరుగుతుంది. ఈ శని ప్రభావం వల్ల కూడా ఆరోగ్యపరంగా కానీ, ఉన్నత విద్యల్లో కానీ, వివాహాల్లో కానీ మంచి అనుకూల దాంపత్యము అని కూడా జరుగుతుంది. వీరికి ఈ వృశ్చిక రాశి వారికి 5 సంఖ్య, 9 సంఖ్య, 19 సంఖ్యలు, 20 సంఖ్యలు అదృష్ట సంఖ్యలు. వీరు ధరించవలసిన దుస్తులు నీలపు రంగు దుస్తులు, తరువాత తెల్లటి వస్త్రాలు ధరించడం వల్ల కూడా వీరికి మనశ్శాంతి కూడా లభ్యమవుతుంది. వీరికి ఇంకా అదృష్ట వారాల్లో కూడా ఆదివారము, శుక్రవారము, మంగళవారము, గురువారము ఈ వారాల్లో కూడా అదృష్ట వారాలు. వీరి యొక్క వృశ్చిక రాశి వారికి అదృష్టపు సంఖ్య లక్కీ నెంబరు 9 సంఖ్య, అధిపతి కుజుడు, ధైర్య సాహసాలకు కానీ, తరువాత వాస్తు గృహపరంగా కానీ వాహనపరంగా కానీ అన్ని యొక్క వీరికి జయ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రతి కార్యక్రమంలో కూడా వీరు ధైర్యంగా కూడా ముందంజ వేస్తూ కార్యక్రమాలు కూడా సంసిద్ధంగా ఉంటారు. దీనివల్ల కూడా వీరికి విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఇక ధనుస్సు రాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉన్నందున శని ప్రభావం కూడా ఏలినాటి శని ప్రభావం కూడా గురు ప్రభావం సంపూర్ణంగా ఉంది. గురువు అనుగ్రహంతో కొన్ని కార్యక్రమాలు కూడా వీరికి దిగ్విజయంగా జరుగుతుంటాయి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యవసాయపరంగా, ఆర్థిక పరంగా కూడా ముందంజలో ఉంటారు. తర్వాత ఈ శని ప్రభావం వలన కూడా వీరికి అన్ని ఆటంకాలు, ఏలినాటి శని ప్రభావం వలన ప్రతి పనులు ఆటంకాలు, ఆరోగ్య భంగాలు, వీరికి కూడా మధ్య మధ్యలో మనసుకు అశాంతి, ఇలాంటి దాని వల్ల కూడా వీరికి మనశ్శాంతి కోల్పోతారు, ధైర్య సాహసాలు కూడా కోల్పోతారు. మనసులో కూడా భయంకరంగా కూడా భీతితో ఉంటుంది, మనసుకు అశాంతి ఉంటుంది, ఆనంద ఉత్సాహాలు కూడా శని ప్రభావం కూడా కోల్పోతారు. ఈ శనీశ్వరుని కూడా శనీశ్వరుని ఆరాధన, తైలాభిషేకాలు, అర్చన ఇలాంటి కార్యక్రమాలు చేసి దానాలు నలుపు వస్తువులు ఇలాంటి వస్తువులు కింద దానం చేశారంటే చాలా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. వీరికి కూడా అదృష్ట సంఖ్యలు 11, 15, 16, 19, 30 సంఖ్యలు వీరికి అదృష్ట సంఖ్యలు. వీరికి అదృష్ట వారాలు కూడా మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారాలు వీరికి అదృష్ట వారాలు. వీరు వేసుకోవాల్సిన దుస్తుల్లో కూడా నష్టపు రంగు కలర్ దుస్తులు, తర్వాత ఎరుపు తెలుపు వస్త్రాల రంగులు ధరించాలంటే వీరికి శుభఫలితాలు ఉంటాయి. వీరి అదృష్టం సంఖ్య కూడా 4 సంఖ్య వీరి అదృష్టం సంఖ్య, వీరి లక్కీ నెంబరు. ఈ నెంబర్ వల్ల కూడా వీరు బాగా చక్కగా రాణిస్తారు, విశేష ఫలితాలు కూడా పొందుతారు. ఇక కుంభరాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. గురుపరంగా కూడా విద్య, ఉద్యోగాల్లో కూడా చక్కగా రాణిస్తారు. వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో వివాహం అయ్యే సూచనలు ఉన్నాయి. ఉద్యోగపరంగా కూడా ఉద్యోగంలో కూడా మంచి ఉద్యోగం కూడా లభ్యమవుతుంది. ఈ కుంభరాశి వారికి కూడా గురుస్థానంలో కూడా మంచి అవకాశం ఉంది.
ఈ యొక్క విదేశ యానానికి కానీ ఈ కుంభరాశి వారికి తగిన ఫలితాల్లో కూడా వ్యాపార పరంగా కానీ అన్ని విషయాల్లో కూడా వ్యవసాయ పరంగా కానీ ఈ కుంభరాశి వారి గురువు యొక్క సంపూర్ణ బలంతో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ గురువుతో సంపూర్ణ ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావంలో కూడా మిశ్రమ ఫలితాలు కూడా ఒకసారి వర్తిస్తుంటాయి. ఒకసారి అనుకూలత, ఒకసారి ప్రతికూలత కూడా వ్యతిరేకమవుతుంది. కొన్ని విషయాల్లో కూడా అశాంతికి లోనవుతుంటారు. ఒకసారి ధైర్యం కూడా కోల్పోతుంటారు. మనశ్శాంతి కూడా ఒకసారి లోనవుతుంది. ఈ మనశ్శాంతికో పరిహారం కోసం కూడా నవగ్రహాల్లో చంద్రుడికి బియ్యం దానంతో పాటు ఇక తెల్లటి వస్త్రాన్ని కూడా దానం చేయాలి. తరువాత వీరు బియ్యము ధాన్యంతో కూడా పాలతో కూడా పాలాభిషేకము చేశారంటే ఈ చక్కటి చంద్రుడి ప్రభావం వల్ల కూడా వీరికి మనశ్శాంతి కూడా వచ్చేస్తుంది. వీరు కూడా ఇంకా శని ప్రభావం వల్ల కూడా ఏలినాడు శని ప్రభావం కుంభరాశి వారికి ఏలినాడు శని ప్రభావం వల్ల కార్యాలు కూడా ఆటంకాలు జరుగుతుంటాయి. అన్నింటిలో కూడా ఆలస్యాలు జరుగుతుంటాయి. మనశ్శాంతి ఉండదు. చేసిన కార్యాలు కూడా చేసిన పనే పదే పదే ఆచరించవలసి వస్తుంది. కార్యాలు కూడా భంగాలు జరుగుతుంటాయి. ఈ కుంభరాశి వారికి కూడా శనీశ్వరునికి తైలాభిషేకాలు, దైవారాధన, అర్చనలు, అభిషేకాలు జరిపించి విశేష ఫలితాలు కూడా, తర్వాత నల్లని వస్తువులు దానాలు చేయడం వల్ల కూడా మంచి విశేషాలు వస్తుంటాయి. వీరికి కూడా అదృష్టపు సంఖ్యలు కూడా 5 సంఖ్య, 9 సంఖ్యలు, 16 సంఖ్యలు, 21 సంఖ్యలు ఈ కుంభరాశి వారికి కూడా వర్తిస్తాయి. వీరికి మంచి వారాలు లక్ష్మీవారము, శనివారము, సోమవారాలు కూడా వీరికి మంచి అదృష్ట వారాలు. వీరు ధరించవలసిన దుస్తుల్లో కూడా నీలపు రంగు వస్త్రాలు ధరించాలి. శనీశ్వర ఆరాధన చేయాలి. ఓం శనీశ్వర ఆరాధన శనీశ్వర నమః అంటూ శనీశ్వర మంత్రాన్ని 108 సార్లు జపించండి. దీనివల్ల కూడా మీకు విశేష చక్కటి ఫలితాలు వస్తుంటాయి. ఇది కుంభరాశి వారి యొక్క అదృష్టపు సంఖ్య 8 సంఖ్య. ఈ సంఖ్యలో కుంభరాశి వారి కూడా మంచి అవకాశాలు వస్తుంటాయి. 8, 18, 28 ఈ సంఖ్యా బలాల్లో కూడా ఏ కార్యక్రమాలు చేసినా కూడా మంచి అవకాశాలు వస్తుంటాయి. ఇది కుంభరాశి వారి యొక్క విశేష ఫలితాలు. ఇక మీనరాశి వారి కూడా విశేషానికి వద్దాము. మీనరాశి వారి గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. ఈ వారంలో మీనరాశి వారికి గురుబలము, శని రెండు గ్రహాలు కూడా మంచి అత్యుత్తమ స్థానాలు ఉన్నాయి. వీరికి ఏలినాటి శని ప్రభావం అయినా కూడా శని ప్రభావం తగ్గుముఖం పట్టింది. ఆ తగ్గుముఖం వలన కూడా వీరికి కొన్ని కార్యక్రమాల్లో ముందంజగా వేస్తారు. ఈ సంవత్సరంలో ఈ వారంలో కూడా మంచి ఫలితాలు వస్తాయి ఈ మీనరాశి వారికి. అన్ని ఉద్యోగపరంగా కానీ మంచి అవకాశాలు, విద్యాపరంగా కానీ మంచి అవకాశాలు, పోటీ పరీక్షలు ఉత్తమ ఫలితాలు, ఇంటా బయట సమస్యలు తొలగిపోతాయి.
ఇంకా రావలసిన ధన రాబడి కూడా వస్తుంది. వీరికి విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు పుణ్యక్షేత్ర దర్శనం, గురునామస్మరణ ఇలాంటి స్థానాల్లో పాల్గొంటారు. ధైర్యంతో కూడా కార్యక్రమాలు చేస్తారు. శని ప్రభావం కూడా, శని అనుకూలత వలన ఈ మీనరాశి వారికి కూడా అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. ప్రతి కార్యక్రమంలో కూడా మీరు ముందంజలో ఉంటారు. ధైర్యంగా సాహసంగా కూడా కార్యక్రమాల్లో కూడా మంచి చక్కటి ఫలితాలు పొంది మంచి విశేషమైన ఫలితాలు కూడా పొందుతుంటారు. ఈ మీనరాశి వారి కూడా 5, 15, 25 ఈ సంఖ్యలు బాగా రాణిస్తాయి. వీరికి విశేషమైన వారాలు శుక్రవారము, శనివారము, సోమవారము. ఈ వారాలలో కార్యక్రమాలు జరిపించండి. మీకు మంచి కూడా విజయం సిద్ధిస్తుంది. విజయ పేరు కూడా మోగిస్తారు. తరువాత వీరు ధరించవలసిన దుస్తుల్లో కూడా ఎరుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు వస్త్రాలు, తర్వాత నీలపు రంగు వస్త్రాలు, ఇలాంటి వస్త్రాలు ధరించండి. వీటి వల్ల కూడా విశేష ఫలితాలు వస్తాయి. ఓం సర్వే జన సుఖినో భవంతు.